Hello, welcome to my channel Mahalakshmi Parivaram అండి. ఈరోజు మనం చేసుకోబోయామంటే ఏంటంటే కోకోనట్ బర్ఫీ అండి. మనం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కోకోనట్ బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కోకోనట్ అండి, ఒక కప్పు పాల మీగడ వస్తుంది కదా, పాల మీద కాచినాక స్మూత్గా ఉండేటట్టు ఇట్లా ఇట్లా అనుకుని ఒక 4 స్పూన్స్ వేసుకోవాలి. మనం ఎంతైతే కోకోనట్ పౌడర్, డెసికేటెడ్ కోకోనట్ అండి ఇది, ఎంతైతే వేసుకుంటామో దానికి సగం, 3 అంతలు కూడా వేసుకోవచ్చండి, 3/4. ఒక కప్పు పాలు. కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, దానికి మంచి ఫ్లేవరు, మంచి వాసన, టేస్ట్ని ఇస్తుందండి, బర్ఫీకి కలర్ కూడా ఇస్తుంది. పాల పొడి 2 లేదా 3 స్పూన్లు వేసుకోండి. ఒక స్పూను నెయ్యి, యాలకలు 5. ముందుగా స్టవ్ వెలిగించుకుని కప్పు పాలు వేడి చేసుకుందాం. ముందు కప్పు పాలు, హాఫ్ కప్పు షుగరు. మరీ స్వీట్ తక్కువ తినేవాళ్ళంటే హాఫ్ కప్ వేసుకోండి, లేకపోతే 3/4 వేసుకోండి. ఇప్పుడే వేసేసుకుందామండి. ఇలా కొంచెం కలర్ మారాలి పాలు, కొంచెం తేనె కలర్ లాగా వస్తాయి కదండి, ఎల్లో ఇష్గా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇది కొబ్బరి బర్ఫీ అన్నది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లోనే ఉంటాయి కదండి. కొబ్బరి ఉంటుంది, పాలు ఉంటుంది, షుగర్ ఉంటుంది, పాలపొడి ఉంటుంది. లేకపోతే పర్లేదు వదిలేసేయండి, పాల మీగడ చాలు. పాల మీగడ ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదండి. ఇలాగా గ్లేజీగా రావాలన్నమాట మనకి. అప్పుడు మనము కోకోనట్ పౌడర్ వేసుకుందాం. కలర్ మారాలి, తేనెలాగా వస్తుంది చూడండి. కరిగిపోయినాక మనకి పాలు షుగర్ కరిగితే చాలన్నమాట. ఇలా చేసుకుంటూ ఉండాలండి, బాగా దగ్గర పడాలి, థిక్గా అవ్వాలి. దీంట్లో పాల మీగడ వేసుకుందామండి, 3 to 4 spoons. ఇంట్లో పాల మీగడ అందరికీ ఉంటుంది కదండి, తెలుసు కదా, ఆ పాల మీగడ అనమాట. లమ్స్ లేకుండా చూసుకోవాలండి, లమ్స్ లేకుండా రావాలి. కుంకుమ పువ్వు ఉంది కదండి, ఇది కూడా వేసేసుకోవాలి. ఇది మంచి కలర్ ఇస్తుంది అనమాట బర్ఫీకి. ఫైర్ ఎప్పుడు కూడా లో టు మీడియంలో పెట్టుకోవాలి, స్లోగా కుక్ అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఈ కొబ్బరిలో ఉన్న రా స్మెల్, పాలల్లో ఉన్న రా స్మెల్ అన్నీ పోతాయి అన్నమాట. మంచి ఫ్లేవర్ విడుదలవుతుంది అప్పుడే. స్లో ప్రాసెస్ అండి, స్వీట్స్ అంటేనే స్లోగా చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. 10 మినిట్స్ అయింది కదా, స్లోగా దగ్గర పడుతుంది. దగ్గర పడే టైంలో ఇది లమ్స్ లేకుండా ఇట్లా పాలపొడి అండి, అందరికీ తెలుసు కదా, నెస్లే ఏ మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది పాలపొడి వేసుకోండి, బాగుంటుందండి. లేకపోతే ఫ్రెష్ క్రీమ్ ఉన్నా పర్వాలేదు, ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నా లమ్స్ లేకుండా జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలండి. 1 స్పూన్ పెద్ద స్పూను నెయ్యి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా గుర్తుపెట్టుకోండి, 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్స్ పాల పౌడరు, మిల్క్ పౌడరు, 3 స్పూన్స్ పాల మీగడ అండి. పాల మీగడ లేదా ఫ్రెష్ క్రీమ్, మీకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది వేసుకోండి ఇంట్లో. Half cup sugar, 1 cup coconut powder, 1 cup పాలు. చాలా ఈజీ అండి. ఇవన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీకు ఏదైనా ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేసుకోండి, పర్లేదు, ఏం కాదు. ఇలా గట్టిపడాలండి, మనకి బర్ఫీ కన్సిస్టెన్సీ రావాలి. అప్పుడు దాకా మనం స్లోగా చేసుకుంటూనే ఉండాలి. వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోవాలి. డ్రై ఫ్రూట్స్ అండి, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవి అంటే అవి వేసుకోండి. నేను పంప్కిన్, మెలన్ సీడ్స్ ఉంటే వేస్తున్నాను. జస్ట్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడానికి నెయ్యి వేసుకొని, నెయ్యి వేసి కరిగించి ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ బర్ఫీ అంతా దీంట్లో వేసుకుందాం. యాలకల పొడి వేసుకుందామండి, ఒక పెద్ద స్పూను యాలకల పొడి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. మీ ఇష్టం అండి, వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చండి. నేను రోజ్ వాటర్ వేస్తానండి, కొంచెం 1 స్పూన్. ఇది వేస్తే మంచి బాగుంటుందండి ఫ్లేవర్ చాలా. కొబ్బరి రా స్మెల్ అన్నది ఉండదు. చూడండి అయిపోవస్తుంది. మనం మైసూర్ పాక్ చేసుకుంటాం కదండి, అదే టైపు. కొంచెం ప్యాన్ వదిలేసేదాకా మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. మన పాల మీగడ కూడా చాలా మంచిది కదండి, చాలా చిన్న పిల్లలకి పర్ఫెక్ట్ స్వీట్ అనమాట. వేరే ఏవేవో మైదా పిండి అవేం లేదు కదండి, అన్ని హెల్తీ థింగ్సే. ఒట్టిగా ఇలా తిప్పడమేనండి, ఎంత పెద్ద ప్రొసీజర్ ఏం లేదు. ఇలాగా సపరేట్ అవ్వాలండి బ్యాటర్కి, ప్యాన్కి బ్యాటరు సపరేట్ అవ్వాలి. అప్పుడు దాకా మనం చేస్తూ ఉండాలి. ఇది కొబ్బరి పాకు అండి, కొబ్బరి పాకులాగా వచ్చేసింది కదా పాకము. ఇప్పుడు మనము సర్వ్ చేసేసుకుందాం. అయిపోయిందండి, ఇట్లా ఇట్లా రావాలి చూడండి. ఇప్పుడు కోకోనట్ పౌడర్ వేసుకుందాం పైన. మీ దగ్గర మీకు ఇష్టం అండి, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అది వేసేసుకోండి. 10 మినిట్స్ తర్వాత చూద్దామండి, అప్పుడు కట్ చేసుకోవాలి పీసెస్. చల్లారనివ్వకుండానే ముందే షేప్ చేసుకొని పెట్టుకోవాలి. అనిపిస్తుందండి మీకు నెయ్యి మొత్తము పక్కకు వచ్చేసింది, అంటే బాగా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. 1 అవర్ తర్వాత చూద్దామండి, అప్పుడు పీసెస్ చూపిస్తాను.